అదేవిధంగా అన్ని రంగాల్లో బోర్ల సీసీ రోడ్లు కానీ, అదేవిధంగా బా బా వీటి రోడ్లు కానీ, జిల్లా హెడ్ క్వార్టర్ మండలం నుంచి డబుల్ రోడ్డు, మండలానికి ప్రతి గ్రామం నుంచి బీటీ రోడ్లు తెచ్చిన చేయించిన ఘనత kcr గారిది. కాబట్టి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసిన తర్వాత కూడా రైతు బంధు ఇచ్చే, రైతు బీమా వచ్చే, ఇప్పుడు రైతు బీమా ఎక్కడ పోయిందో అర్థం కాదు. ఎవరన్నా రైతు అనుకోకుండా చచ్చిపోతే దినాల లోపల లోపలనే ఐదు లక్షల రూపాయలు వచ్చినాయి ఆ రైతుకు. అది ఎంత సాయమో మీరు అర్థం చేసుకున్నారు. అటువంటి స్కీమే లేదు, kcr కిట్టు లేదు, ఏం లేదు. ఉన్నాయని బంద్ చేస్తుండు కానీ కొత్త చేస్తే ఏం చేస్తలేడు. కాబట్టి ఆయనకి ఏంటంటే ఏ మీటింగ్ జరిగినా చెప్పనికే నేను చేస్తాకి చేస్తున్నా అని చెప్పనికే అవకాశం లేదు. కాబట్టి అన్ని kcr ఇట్టుకని తప్ప ఆయన కొత్తగా చేసేది లేదు, అబద్ధాలు ఆడకని తప్ప. కాబట్టి అటువంటి మన జిల్లావాసి ముఖ్యమంత్రి అయినందుకు సంతోషపడాలి. కానీ నిజంగా ఆయన కక్ష కట్టినట్టు కృష్ణానది నీళ్ళను కూడా ఆంధ్రకు మలిపే ప్రయత్నం చేస్తున్నాడు. అది మంచి పద్ధతి కాదు. మనం అందరం మేల్కొనాలని మీ అందరితోటి మన మనవి చేస్తున్నా. కాబట్టి ఎప్పుడే కానీ kcr అన్ని రంగాల్లో అన్ని అభివృద్ధి, ఎన్ని ముఖ్యంగా kcr కాలంలో కరోనా రెండు సంవత్సరాలు వచ్చి పీడించిన ఎన్ని ఇబ్బందులు పెట్టినా రైతు పెన్షన్లు పేదలకు అందవలసిన పెన్షన్లు కానీ రైతు బంధు కానీ ఏది ఆపలేదు, ఏది ఆపలేదు, అట్లా అందరికీ అందించాడు. కాబట్టి అటువంటి సంక్షేమ రంగంలో అభివృద్ధి కార్యక్రమంలో భారతదేశంలో మన రాష్ట్రానికి పేరు తెచ్చి ఓ గౌరవం తెచ్చిన kcr గారిని మనం మరవకూడదు. ఎందుకంటే kcr అన్ని స్కీములు ఇస్తూనే ఉంటాడు. ఈయన వచ్చి అన్ని అబద్ధాలు ఆడింది కాబట్టి ఈయన కూడా ఇస్తుండొచ్చు, ఇంకెక్కువ ఇస్తలేమనే ఆలోచన కొంతమంది అక్కడ అక్కడ ఓట్లు వేసి గెలిపించారు. కాబట్టి మీ అందరితో మనం చేస్తే అంటే మళ్ళీ ఇప్పుడే ఇంత అనుభవిస్తున్నాం కాబట్టి ఎన్ని రంగాల్లో ఎంత బంధులు, రైతు బంధు సరిగ్గా చాలా కళ సకాలంలో వేయడు, ఓట్లు అప్పుడు వేస్తాడు కానీ నాట్లప్పుడు అయితే వేయడు ఆయన. కాబట్టి అటువంటి ప్రభుత్వాన్ని మనం మన ఎట్లా పారదోలాలి, ఎట్లా congress బుద్ధి చెప్పాలని ఆలోచించాలని మీ అందరితో మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ సభానాయకుల సభా కార్యక్రమ కమిషన్ సభా కమిటీకి నా ధన్యవాదాలతో సెలవు తీసుకున్నాను. జై telangana, జై kcr.